యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో జిల్లా కేంద్ర గ్రంథాలయం యాభై ఎనిమిదవ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఆవేశ్ చిస్తి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయితే మరి ఎడ్యుకేషన్ మీద ఎడ్యుకేషన్ చేస్తూ గ్రంథాలయాల పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఇక్కడ ఎక్కువ మంది ఉన్న వచ్చిన పిల్లలందరికీ కూడా అభినందనలు తెలుపుతూ చాలా సంతోషం. ఈరోజు గ్రంథాలయ యాభై ఎనిమిదవ వార్షికోత్సవం మరి ఇక్కడ జిల్లా లైబ్రరీలో ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం. మరి ఈరోజు గత వారం నుంచి కూడా వరుస కార్యక్రమాలు చైర్మన్ అభయ్ శెట్టి గారు చేస్తున్నారు. మరి ఇది ఇప్పుడే చెప్తా ఉన్నాం, ఇవన్నీ చూస్తూ ఉంటే గత వారం నుంచి కూడా యాక్టివిటీస్, వివిధ యాక్టివిటీస్ చూస్తుంటే అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేసిండ్రు. ఒకరోజు జాతీయ పతాక పతాకావిష్కరణ, గ్రంథాలయ వారోత్సవ, పుస్తక ప్రదర్శన, కవి సమ్మేళనము, వ్యక్తిత్వ పోటీలు, వ్యాసరచన, క్విజ్, ఇట్లాంటి అన్ని డ్యాన్సులు, ముగ్గుల పోటీలు, అంటే ఇట్లాంటి అన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ బహుశా ఎప్పుడు కూడా ఈ మధ్య కాలంలో గ్రంథాలయ వార్షికోత్సవాలు ఈ విధంగా ఈ స్థాయిలో చేసింది ఎవరు లేరని చెప్పి ఇప్పుడే వక్తలందరూ కూడా చెప్తారు. దానికి మా అభయ్ శశి గారిని కూడా అభినందిస్తున్నాం. సరే, ఇదే కాక మరి ఆయన జిల్లా మొత్తం అన్ని గ్రంథాలు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం జిల్లాల పదహారు లైబ్రరీలు ఉన్నాయి. జిల్లా గ్రంథాలయం ఇక్కడ భువనగిరి కాక మండలాలలో పదిహేను ఉన్నాయి, కొత్త మండలాలలో ఇంకా రెండు వచ్చినట్లు లేవు. సో ఈ పదహారు గ్రంథాలయాల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్ ద్వారా ఫండ్స్ తీసుకొచ్చి అక్కడ లైబ్రరీలలో ఎవరు పట్టించుకున్నోడు లేడు అంతకుముందు. మరి వాళ్ళకి సంబంధించిన ఫర్నిచరు, కలర్స్, అదో ఇదో అంటే ఇంతో అంతా చేసిన లైబ్రరీ చైర్ మరి జిల్లా చైర్మన్ అంటే ఆవేశిస్ట్ గారు. సో వారిని చాలా సంతోషం. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ గ్రంథాలయం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రైజింగ్ అంటున్నాం. Telangana rising two forty seven two thousand forty seven అని ముఖ్యమంత్రి గారు మరి త్రీ ట్రిలియన్ ఎకానమీ కదా, three trillion economy by two thousand forty seven తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తారు. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటే ఇంకెన్నో ఇంకెన్నేళ్ళు ఉంది, ఇరవై రెండేళ్ళు ఉన్నది. సో ఇందులో ఇలా భాగస్వాములు ఎవరు కావాలి? యూత్, యువతనే కావాలి. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కు మీరు పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అవుతారు, IT job చేస్తుంటారు, IT సీఈఓలు అవుతారు. ఈనాటి యువతనే ఆ రోజు ఆ two thousand forty seven three trillion ఎకానమీలో మీరు ముఖ్యంగా భాగస్వాములు కాబోతున్నారు. కాబట్టి అంటే ఈ ఇంత పెద్ద గోల్ పెట్టుకున్నాము. ఈరోజు అనేక కార్యక్రమాల్లో ముందుకు పోతున్నాం. ఈరోజు యంగ్ ఇండియా యంగ్ యంగ్ ఇండియా మన స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి మండలానికి ఒకటి ఇంటగ్రేటెడ్ స్కూల్స్ పెట్టే కార్యక్రమం. మన దగ్గర రెండు వందల కోట్లతోటి భువనగిరి నియోజకవర్గంలో రెండు వందల కోట్లతోటి ఇంటగ్రేటెడ్ స్కూల్ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. అట్లనే స్టేట్ లో మరి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఈ మధ్యనే ఐఐటి ఏదైతుందో ఐఐటిని అంతకుముందు ఐఐటిలో ఏం నేర్పేదంటే ఓన్లీ ఫిట్టర్లు, ప్లంబర్లు అట్లాంటివి అయ్యేది. ఈరోజు అవి కూడా స్కిల్ ఇన్స్టిట్యూట్స్ గా తీర్చిదిద్దే కార్యక్రమం ఐఐటీలను ఏసీటీ అంటారు. అడ్వాన్స్ ఐటీఐ అని పేరు మార్చింది, advance skill advance training centres ఏటీఐగా, అంటే స్కిల్ ట్రైనింగ్ గా మనం ఈ మధ్యనే దాన్ని భువనగిరిలో ఓపెన్ చేసుకున్నాం. ఏటీసీ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ గా వాటిని ఓపెన్ చేసుకున్నాం. మరి ఇన్ని చేస్తున్నాం, లైబ్రరీల మీద కూడా దృష్టి పెట్టాలి కదా. లైబ్రరీల మీద కొంత దృష్టి తక్కువనే ఉంది. చదువుతోటే మేధస్సు పెరుగుతుంది, చదువుతోటే చాలా కార్యక్రమాలు జరుగుతాయి, చాలా నేర్చుకోగలుగుతాం. అంటే లైబ్రరీలకు వస్తే అనేక కార్యక్రమాలు ఉంటాయి, అనేక బుక్స్ ఉంటాయి, పెద్ద పెద్ద సైంటిస్టులు వాళ్ళ జీవిత చరిత్ర ఉంటుంది, గాంధీ మహాత్ముని జీవిత చరిత్ర ఉంటుంది, రాజా రామ్మోహన్ రాయ్ ఏదైతే లైబ్రరీ ఫౌండేషన్ మరి ఆయన పేరు మీద ఉందో, ఏదైతే సాంఘిక దురాచారాలకు ఆనాడు ఇది ఇండిపెండెన్స్ స్వతంత్రం రాకముందు సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి ముఖ్యంగా మహిళల సాధికారత పట్ల పనిచేసిన రాజా రామ్మోహన్ రాయ్ లాంటి అట్లాంటి పెద్దల పుస్తకాలు ఉంటాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళ జీవిత చరిత్ర చదవచ్చు. వాళ్ళ అన్ని బుక్స్ ఉంటాయి కదా మన దగ్గర, అట్లాంటి వాళ్ళ పెద్ద పెద్ద మహానుభావుల బుక్స్ ఉంటాయి, వాళ్ళ జీవిత చరిత్ర ఉంటుంది. మరి పెద్ద పెద్ద అట్లనే సైన్స్ గురించి ఉంటుంది, హిస్టరీ గురించి ఉంటుంది, జాగ్రఫీ గురించి ఉంటుంది. ఇవన్నీ ఈ జనరల్ నాలెడ్జ్ తోటి ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అవి చదువుకోవచ్చు. ఇవన్నీ నేర్చుకుంటేనే సమాజానికి రేపటి రోజు మీరు ఉపయోగపడే వాళ్ళగా మీరు తీర్చిదిద్దబడతారు. కాబట్టి మీకు స్కూల్స్ పోతే మీ పాఠ్య పుస్తకాలే ఉంటాయి. ఇవన్నీ ఇట్లాంటి పుస్తకాలు ఓన్లీ లైబ్రరీకి వస్తేనే దొరుకుతాయి. కాబట్టి మీరు at least take time, at least two days in a week, సాటర్డేనో సండేనో, Sunday కూడా ఓపెన్ ఉంటుంది కదా లైబ్రరీ. సో ఒక గంట రెండు గంటలు వచ్చి లైబ్రరీకి వచ్చే అలవాటు నేర్చుకోండి. పాఠ ఈ పుస్తక పఠనంతో చాలా నేర్చుకోగలుగుతారు. చాలా సోషల్ మన జనరల్ నాలెడ్జ్ వస్తుంది, కరెంట్ అఫైర్స్, ఇంటర్నేషనల్ నాలెడ్జ్ ఇవన్నీ కూడా నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఈ లైబ్రరీల పట్ల యువత ఎక్కువగా మరి ఈ బుక్స్ రీడింగ్ చేయాలి. ముఖ్యంగా ఈ రోజు మన థీమ్ కూడా ఏంటంటే ఎగనిస్ట్ ఏది ఇంతకుముందు డాన్స్ చేసారు, మన గర్ల్స్ డాన్స్ చేసారు. ఇది ఈ ఈ ల్యాప్ మన ల్యాప్టాప్స్ కానీ, సెల్ ఫోన్స్ కానీ, సోషల్ మీడియా, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటివన్నీ పెట్టుకొని ఈ రీల్స్ చూసుకుంటా ఎప్పుడు వాటితోటి టైం గడుపుతున్నారు. పిల్లలే కాదు పెద్దలు కూడా అదే పని చేస్తున్నారు. దాని పేరుతో ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా తగ్గుతుంది. కూర్చున్న కాటే కూర్చుంటారు, ఫిజికల్ యాక్టివిటీ లేదు, హెల్త్ ఖరాబ్ అవుతుంది, కళ్ళు ఖరాబ్ అవుతాయి, వచ్చేది ఏం లేదు, పోయేది ఏం లేదు.
అవి కూడా ఎట్లున్నాయంటే ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. మనం ఒకటి ఒకటి చూసినాం అనుకో, రెండోది వస్తూనే ఉంటుంది, రెండోది మూడోది పదోది తెలియకుండా మేము కూడా చూసే పరిస్థితి వస్తుంది. అమ్మాయి ఇదేదో డేంజర్ ఉందని నాయన అని జర దూరం చేసుకునే పరిస్థితి వస్తుంది. అంటే ఇది తెలియకుండా అట్లాంటివి అవుతున్నాయి. కాబట్టి సోషల్ మీడియా మాధ్యమాలకు మీరంతా దూరం ఉండాలి. అది దానితోటి బహుశా చెడే ఎక్కువైతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన టైం అంతా ఇదవుతుంది, ఇమో ఇన్యాక్టివ్ అయిపోతుంది, కదలకుంటుంటున్నారు కాబట్టి. సో సోషల్ మీడియా, డిజిటల్ కానీ ఇట్లాంటి అన్నిటికి దూరం ఉంటూ లైబ్రరీలకు దగ్గర కావాల్సిన అవసరం ఉంది. మరి పుస్తక పఠనం నేర్చుకోండి. పుస్తక పఠనం చేస్తే మీ మీ జీవితానికి ఉపయోగపడేలాగా ఈ పుస్తకాల మరి వివిధ గ్రంథాల ద్వారా మీరు నేర్చుకోగలుగుతారు. కాబట్టి సరే, ఇట్లాంటి సూచనలు ఇక్కడ ఉన్న యువతకు చేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు గ్రంథాలయాలకు సంబంధించి మరి ప్రత్యేకమైన దృష్టి కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాం, వారికి సూచన చేస్తా ఉన్నాం. దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడదాం. Either C S R C S R corporate social responsibility ద్వారా అంటే ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు ఫస్ట్ ఏముంటుంది, రైతులకు మేలు చేయాలి, రైతులకు సాగునీరు కాలువలు ఇవ్వాలి, బునియాది కానీ పిలాకులు ధర్మాడి కాలువలు మా మనసు ఫస్ట్ వచ్చేది అది. తర్వాత రోడ్లు చేయాలి, ఓ జూలూరు బ్రిడ్జ్ చేయాలి, మరి సంగం బ్రిడ్జ్ కావాలి, ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి. ఫస్ట్ డెవలప్మెంట్ యాక్టివిటీ మీద ఉంటుంది. సరే, ఇట్లాంటి మరి భువనగిరి రోడ్ డెవలప్మెంట్ చేయాలి, భువనగిరి టౌన్లో సుందరంగా తీర్చిదిద్దాలి, ఇట్లాంటివి ఉంటాయి. కానీ ఈ ఈ లైబ్రరీస్ అనేది పెద్ద సబ్జెక్ట్ కాదు. అంటే చదువుకు ఉపయోగపడడానికి చాలా పెద్ద సబ్జెక్ట్ యూత్కు. కానీ మాకు యాక్చువల్గా మేము తలుచుకుంటే మేము ఇన్ని పనులల్లో ఇది చిన్న సబ్జెక్ట్ మాకు. అంటే ఖర్చు విధంగా కానీ ఇవన్నీ చేయగలిగితే ఇది చిన్న సబ్జెక్టే. ఈ సబ్జెక్టును తలుచుకుంటే చేయగలుగుతాం. అంటే అది తలుచుకోవాలి అంతే. రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ వందల కోట్లు పెడుతున్నాం. ఈరోజు భువనగిరిలో వెయ్యి పదకొండు వందల కోట్లు పెడుతున్నాం. త్వరలో ముఖ్యమంత్రి గారిని కూడా ఇక్కడ పిలుస్తున్నాం, అంటే వారిని ఆహ్వానిస్తున్నాం. వారిని సమయం ఇస్తే ఇక్కడ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా వారు ఇనాగ్రేట్ ఫౌండేషన్ వేయడానికి వస్తారు. ఇంకా వీలైతే మన కోరికలు కొన్ని తీర్చడానికి కూడా త్వరలో వస్తారని అనుకుంటున్నాం. సో అన్ని కోట్లు పెడుతున్నప్పుడు లైబ్రరీలకు ఎన్ని కావాలి? ఉన్నాయి పదిహేను, ఈడ ఆల్రెడీ మొన్ననే మంచిగా కట్టిర్రు, ఇంకా ఇంకా పదిహేను ఉన్నాయి. పదిహేను యాభై లక్షలు అంటే కూడా ఏడు ఏడున్నర కోట్లు. నా కాన్స్టిట్యున్సీకి వస్తే నాలుగే, నాలుగు ఇంటూ యాభై అంటే రెండు కోట్లు. సో ఇది పెద్ద సమస్య కాదు. దీని మీద సమయం వెచ్చించి దీనికి సంబంధించిన కార్యక్రమం చేద్దామని కూడా మా అవే సృష్టికి అంటే ఇలా నాకు గుర్తు చేసిండు, అన్న ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి, మనం సిఎస్ఆర్ నుంచి పట్టుకోను లేకపోతే మన నిధుల నుంచి కానీ ఏదైనా చేయాలని.